పిబ్రవరి 2వ తేదీ వసంత పంచమి మొదలుకొని కర్కాటక రాశి వారికి కలగబోయే మార్పులు. ఒక వ్యక్తి మిమ్మల్ని సెటిల్ చేయబోతూ ఉన్నారు. 600 అయినా జరగబోయేది ఇదే. పిబ్రవరి 2వ తేదీ వసంత పంచమి మొదలుకొని కర్కాటక రాశి వారికి కలగబోయే మార్పులు ఏమిటి? ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ఏ విధంగా సెటిల్ కాబోతుంది, జరగబోయేది ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను కిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 8185066725. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా అనుకున్న విధమైన మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా పిబ్రవరి 2వ తేదీ వసంత పంచమి మొదలుకొని వీరి జీవితంలో పూర్తి పరిణామాలు అయితే వీరు చూడబోతున్నారండి. ఒక వ్యక్తి కారణంగా మీ లైఫ్ అనేది సెటిల్ కాబోతుంది. ఎప్పటి నుండో కూడా మీరు మీ యొక్క లైఫ్లో ఎదుగుదల అనేది లేక మీరు ఎన్నెన్నో కష్టాలు బాధలు పడి ఉంటారు. కనుక ఈ సమయంలో అటువంటి బాధలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా కలగబోతుంది. అనుకున్న పనులను అనుకున్నట్లుగా పూర్తి చేసి అందరి నుండి మంచి ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ వాతావరణం చక్కగా అనుకూలంగా ఉంటుందండి. సమాజంలో మంచి పేరు దక్కుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన అసలు మానవద్దు. మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. శుభప్రదమైన కాలం కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధి సాధిస్తారు. ప్రారంభించిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుంది. మానసికంగా చాలా ఉత్సాహంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలు అవుతాయి. అవసరానికి డబ్బు కూడా మీకు అందుతుంది. ఒక వ్యవహారంలో మీ ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో సత్సాంగత్యం ఏర్పడుతుంది. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శన మీకు శుభకరం. ఊహించని మార్పులు అయితే మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అంతా కూడా అనుకూలమైనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం.
పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కొంచెం ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక స్త్రీ కారణంగా మీ జీవితం కూడా ఈ సమయంలో సెటిల్ కాబోతూ ఉంది. వ్యక్తిగత విషయాల కొరకు, కుటుంబ అవసరాల కొరకు, ప్రయాణముల కొరకు ధనమును ఖర్చు చేస్తారు. వాక్స్థానంలో కేతువు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలు, గొడవలు అధికం అవ్వచ్చు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. పనులు యందు చికాకులు అధికమవుతాయి. కర్కాటక రాశి వారికి 2025 సంవత్సరంలో కోపము, ఆవేశము, వాదన వంటివి పెరిగే సూచనలు కనపడుతున్నాయి. శాంతంగా వ్యవహరించడానికి ప్రయత్నం చేయండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో కూడా మనమైతే తెలుసుకుందాం. 2025 సంవత్సరం కర్కాటక రాశి విద్యార్థులకు మధ్యస్థం నుండి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. వ్యాపారస్తులకు ఖర్చులు అధికంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు, చికాకులు కలుగుతాయి. అయినప్పటికీ కూడా ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. ఉద్యోగం మార్పు వంటివి కలిసి వస్తాయి. కర్కాటక రాశి రైతాంగం వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. రాజకీయ నాయకులకు అనుకూలంగా లేదు. కర్కాటక రాశి వారికి కోర్టు విషయాలు యందు వ్యవహారాలు జాగ్రత్త వహించాలని సూచన. స్త్రీలకు అనారోగ్య సమస్యలు మరియు కుటుంబ సమస్యలు కూడా కొంచెం ఇబ్బంది పెట్టే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశికి చెందినటువంటి వారి సమయంలో వీరు ఆచరించాల్సిన పరిహారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు మరింత శుభ ఫలితాల కొరకు ఈ సంవత్సరం మీరు సోమవారం శివారాధన చేయండి. శనివారం రోజున విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడ హర స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ సందర్శనం కారణంగా మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. మీరు ఊహించలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అని కూడా చెప్పడంలో సందేహం లేదు. కర్కాటక రాశి వారి జీవితం మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో అయితే మారబోతుంది. కర్కాటక రాశి వారికి ఈ సమయం విద్యారంగంలో మెరుగైన ఫలితాలు అయితే వస్తాయి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు కూడా పొందుతారు. మే తర్వాత గురుడు 12వ స్థానంలోకి రావడంతో పరిస్థితులు అనేవి కొంత బలహీనంగా మారవచ్చు. మరొక వైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు అద్భుత ఫలితాలను పొందుతారు. మే తర్వాత కేతువు 2వ స్థానం కారణంగా మీ కుటుంబ వాతావరణం కొంత గందరగోళంగా కూడా మారే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. కర్కాటక రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు వీరు కలిగి ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. ఇది నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి. అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతుంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనస్సు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను కూడా, అలాగే తన సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం వీరికి కలదు. మీరు ఎక్కువగా ప్రయాణం చేయ వృత్తులు ఎందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములపైన, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారుగా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.